మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం యాభై ఏడవ కీర్తన మొదటి చరణము నుండి నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా మీరు ఆలకించండి. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. భక్తుడైన దావీదు రాజుగారు ఒక చక్కని కీర్తన రాస్తున్నారండి. ఏ సందర్భంలో ఇతడు ఈ కీర్తన రాస్తున్నారు అంటే, తన చుట్టూ ఆపదలు చుట్టుముట్టాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే, దావీదు శత్రువుల మధ్య నిలిచిపోయాడు. ఎటు చూచినా దావీదుకు ఆపదే సంభవిస్తుందండి. ఈ కీర్తన కూడా ఆపదల మధ్యలో నుంచి తప్పించబడిన తరువాత రాసిన కీర్తన. దావీదు సౌలు చేత తరమపడుతున్న ఆ దినాలలో దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఎన్నో ఆపదలు నా చుట్టుముట్టాయి, ఎన్నో అవంతరాలు నన్ను వెంబడించాయి, కానీ ఈ ఆపదలు తొలగిపోవునట్లుగా నేను నీ శరణజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలన్నిటి మీద నాకు జయము కలుగునట్లుగా, ఈ ఆపదలన్నిటి మీద నేను తప్పించబడి కాపాడబడినట్లుగా నేను రెక్కల క్రింద నేను శరణుజొచ్చి ఉన్నాను. అంటే నీ రెక్కల నీడను నేను ఆశ్రయించి ఉన్నానయ్యా. ఈ ఆపదలు తొలగిపోయేంత వరకు నీవు నన్ను కాపాడుతూ వచ్చావు అంటూ అక్కడ ఒక మాట రాస్తాడండి. ఈ ఆపదలన్నీ తొలగిపోయేదానికి ప్రబలమైన కారణం ఏంటి అంటే, ఈ ఆపదల మధ్యలో నేను నిలబడకుండా, ఈ ఆపదల మధ్యలో నా ప్రాణమును నేను కోల్పోకుండా, ఈ ఆపదల మధ్యలో నేను తప్పించబడి నేను సజీవులు కలిగిన దేశంలో నిలిచి ఉన్నాను అంటే, ఇదేదో నాకు కలిగిన జ్ఞానము కాదు, నాకు కలిగిన శక్తి కాదు, నాకు కలిగిన బలము కాదు. నేను నా దేవుని సన్నిధిలో ఒకే ఒక చిన్న ప్రార్థన చేశాను. ఈ ఆపదలు తొలగిపోయేంత వరకయ్యా నీవు నన్ను విడిచిపెట్టకు, నీ రెక్కల క్రింద నన్ను దాయి. ఎన్నో అవంతరాలు, ఎన్నో ఆటుపోట్లు నేను చూస్తున్నాను, ఎదుర్కొంటున్నాను, వీటిలో నుంచి నువ్వు నన్ను తప్పించు అని ఈ రాజు దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తునండి. దేవుడు ఇతని ప్రార్థన విన్నాడు. అందుకే అంటారు, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. దావీదు, ఈ ఆపదల మధ్యలో నుంచి నువ్వు తప్పించబడాలి అంటే ఎవరి సహాయం కోరుకున్నావు? ఈ ఆపదల మధ్యలో నుంచి నువ్వు తప్పించబడి విలువ కలిగిన చోట నువ్వు నిలబడ్డావు అంటే, సజీవులు కలిగిన దేశంలో నువ్వు నిలిచి ఉన్నావంటే ఎవరి సహాయం కోరుకున్నావయ్యా? ఎవరిని వేడుకున్నావు అంటే దావీదు ఒక్కటే చెబుతాడండి, నేను ఎవరి సహాయం కోరుకోలేదు, నేను ఎవరిని ఆశ్రయించను లేదు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అయ్యా ఈ ఆపదలు తొలగిపోయేంత వరకు నేను నీ చెంత ఉంటాను అడగలేదు. నాకు ఒక్కటే తెలుసు, ఎన్ని ఆపదలు నా చుట్టుముట్టినా, ఎన్ని అవంతరాలు నా ముంగిట నిలబడినా నాకు తెలిసినది ఒక్కటే, ఏంటో తెలుసా? ఈ ఆపదల మధ్యలో నుంచి నేను తప్పించబడి నేను అనుకున్న కార్యము నేను కనులారా చూడాలి అంటే ఒకే ఒక మార్గం. ఆ మార్గం ఏంటి అంటే నా దేవుని సన్నిధి. నేను నా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి నేను నా దేవుని పాదాలు పట్టుకొని ఒక చిన్న ప్రార్థన చేసిన అనుకో, నా కార్యమును ఆయన సఫలం చేస్తాడు అని ఒక విశ్వాసముతో అండి దేవుని దగ్గరికి వచ్చి దేవుని పాదాలు పట్టుకొని దేవుని అడుగుతున్నాడయ్యా, నా కార్యము సఫలము కావాలి అంటే, ఏ కార్యమైనా నేను సఫలము చూడాలి అంటే, ఏ కార్యములోనైనా నేను జయమును చూడాలి అంటే, నేను అనుకున్నది నేను కనులారా చూడాలి అనుకున్నా, నేను మనసులో కోరుకున్న ప్రతి కోరిక నేను దానిని చూడాలనుకున్నా, నాయనా నీవు తప్ప వేరొకరు ఇది చేయలేరు గనుక నీవే అని దేవునిని ఆశ్రయించి ఓ చిన్న ప్రార్థన చేసే అలవాటు ఉందండి దావీదుకి. అందుకే దావీదు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను, నా కార్యము సఫలం చేయు దేవునికి నేను వేడుకుంటున్నాను గనుక నా దేవుడు నా కార్యములు సఫలం చేస్తున్నారు, నా కార్యములన్నీ నెరవేరుస్తూ వస్తున్నారు. ఓ మాట చెప్పనా, ఒక వ్యక్తి అనుకున్న కోరిక, ఒక వ్యక్తి అనుకున్న కార్యం సఫలము కాలేదనుకోండి, హృదయములో బాధ కలుగుతుందట, హృదయం నొచ్చుకుంటుందంటండి. అందుకే జ్ఞాని అయిన సొలొమోను రాస్తాడు తన గ్రంథములో, ఒకని కోరిక సఫలము కాకపోతే అతని హృదయం నొచ్చుకుంటుందంటండి. అంటే అతని హృదయం బాధపడుతుందంట. అయ్యో, నేను అనుకున్న కోరిక, నేను అనుకున్న కార్యం, నేను అనుకున్న పని సఫలం కావట్లేదేంటి, ఎంత ప్రయాసపడుతున్నా, ఎంత కష్టపడుతున్నా నా కోరిక కోరికగా మిగిలిపోతుంది, నా పని పనిగానే ఉంటుంది కానీ అది దీవెనకరంగా మలచబడటం లేదు, అనుకున్న కార్యం సఫలపరచబడటం లేదని ఒక వ్యక్తి కోరిక అంటే తన మనసులో అనుకున్న కార్యం సఫలం కాకపోతే ఆ వ్యక్తి బాధపడుతాడంటండి. నిజమే, దావీదు బ్రతుకుల్లో అది లేదండి, దావీదు జీవితంలో అది లేదు. దేవుడు సన్నిధిలోనికి వెళ్ళి ఏది కోరుకున్నా దేవుడు సఫలం చేస్తూ వచ్చాడు. నిజమే. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, నీవు అనుకున్న కోరిక కోరికగా నిలిచిపోయిందేమో, నీవు అనుకున్న పని పనిగా నిలిచిపోయిందేమో, కోరిక సఫలపరచబడక, నువ్వు అనుకున్న కార్యం నెరవేర్చబడక, నువ్వు అనుకున్న పనిలో సఫలము కాక ఒకవేళ నీ హృదయం నోచుకుంటూ వస్తుందేమో నాకు తెలియదండి. నీ హృదయం గాయపరచబడుతూ వస్తుందో నాకు తెలియదండి. నీ హృదయం కృంగిపోయిన స్థితిలోనికి వెళుతుందో నాకు తెలియదండి. చాలామంది అంటారు, ఏంటండి ఈ పని ఈరోజు జరుగుతుందనుకున్నా కానీ జరగలేదండి. ఈ కార్యం నేను చూస్తాను అనుకున్నానండి, నూటికి నూరు పాలు ఖచ్చితంగా ఈరోజు చూస్తాను అనుకున్నాను, కానీ ఎందుకో ఎక్కడ లోపం, ఎక్కడ ఏం జరిగిందో తెలియదండి, అనుకున్నది ఈరోజు సఫలం కాలేదండి అనే మాట నరములు ఆడుతున్న ప్రతి నరుని నోట రాగలుగుతుంది, మనం వినగలుగుతామండి. నిజమే కదా. ఏ మనిషి అయినా అనుకున్నది సఫలం కాకపోతే బాధపడుతూ కృంగిపోతూ కృషించిపోయే అనుభవంలోనికి మానవుడు వెళుతున్న దినాలండి ఇవి, వెళుతున్న దినాలు. ఈ ఉదయకాల సమయంలో నేను కూడా ఒక సేవకుడిగా మీతో చెప్పాలి అంటే, ఒకవేళ నీ కోరిక విఫలమైపోయిందేమో నాకు తెలియదండి. నీ కోరిక సఫలపరచబడక నీవు అనుకున్న పని విఫలమై ఒకవేళ కంటతడి పెడుతున్నావో కన్నీరు కారుస్తున్నావో నాకు తెలియదండి. అనుకున్నావు ఇది ఈరోజు సఫలమవుతుందిలే అనుకున్నాం, ఇది ఖచ్చితంగా నేను చూస్తాను అనుకున్నావు, ఇది జరుగుతుంది, కానీ నిరాశతో వస్తున్నావు, వెళుతున్నావు. వెళ్ళేటప్పుడు బాగానే వెళుతున్నావండి, ఖచ్చితంగా ఈరోజు జరుగుతుందని వెళుతున్నావు. వచ్చేటప్పుడు ఎలా వస్తున్నావు? నిరాశతో. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దీన్ని చూస్తాను అని అడుగులు వేస్తున్నా నీవు వచ్చేటప్పుడు ఎందుకు నిరాశ అంటే, నీవు అనుకున్న కోరిక, నీవు అనుకున్న పని సఫలము కాకపోయినందువలన నీవు కృంగిపోయిన అనుభవంలోనికి వెళ్ళిపోతున్నావు. అందుకే అందుకే సొలొమోను భక్తుడు చెప్పినట్లుగా ఒకని కోరిక సఫలపరచబడకపోతే అతని హృదయం నోచుకుంటుంది, అంటే బాధపడుతుంది అన్నట్లుగా ఈ అనుభవాలలో ఈ దినం వరకు నువ్వు సాగిపోతున్నావేమో నాకు తెలియదండి. ఓ సేవకుడిగా నిండు మనసుతో నేను కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ దినము నీవు ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే సఫలము కావాలని ఆశపడుతున్నావో, ఏ పని అయితే జరగాలని నీవు అడుగులు ముందుకు వేస్తున్నావో, నిశ్చయముగా నా ప్రభు ఈ దినము నీవు అనుకున్న ప్రతి కోరికను నా దేవుడు సఫలం చేయబోతూ ఉన్నాడు. నీవు అనుకున్న ప్రతి పనిలో జయము నువ్వు చూడబోతున్నావు. నీ పనులన్నీ నా దేవుడు సఫలము చేసి ముగించబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీవు ఎక్కడికి వెళుతున్నా, ఈ దినమంతా ఏది చెయ్యాలని నీవు కోరిక కలిగిన వాడివై అడుగులు వేస్తున్నా, నిశ్చయముగా నా దేవుడు నీ మనసులో వస్తున్న ప్రతి మనోభిష్టమును, ప్రతి ఆశను, ప్రతి కోరికను నా దేవుడు సఫలము చేసి నీ బ్రతుకులో ఈ దినమంతా సంతోషాన్ని నిలబెట్టబోతూ ఉన్నాడు. నీ హృదయం కృంగిపోకుండానట్లుగాను, నీ హృదయం అధైర్యపరచబడకుండానట్లుగాను, నీ హృదయంలో బాధ కలగకుండానట్లుగాను, ఉదయకాల సమయమున నీవు ఇంటిలో నుండి బయటికి వెళ్ళేటప్పుడు దావీదు దేవుని సన్నిధిలోనికి వచ్చి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను అన్నట్లుగండి. నీవు నా దేవుని సన్నిధిలోనికి వచ్చి నా దేవుని పాదాలు పట్టుకొని, ఈరోజు నేను బయటికి వెళుతున్నానయ్యా, నేను అనుకున్న కోరికను సఫలము చేయి, నేను అనుకున్న ఆశను నెరవేర్చు, నీలో జయము చూడాలనుకుంటున్నాను, దీనిలో నాకు జయమివ్వు, ఈ పని సఫలపరచబడాలనుకుంటున్నాను, ఈ పనిలో ఒక నాకు ఒక సఫలం అనుగ్రహించు, ఎక్కడా నాకు ఓటమి కలగకూడదయ్యా. ఈ దినము ఏది అడుగుతున్నా, ఏది చేయాలని తలంచునా, నా హృదయములో వస్తున్న ప్రతి కోరికను మీరు నెరవేర్చండి. అంటే కోరికంటే ఏదేదో కాదండి, నీ బ్రతుకు తెరువు కొరకు ఏ విషయంలో నీవు ఆయన అడుగుతావో. ఒకవేళ శత్రువులు చుట్టుముట్టారా, నీ చేతి పనా, నీ వ్యాపారమా, నీ ఉద్యోగమా, నీ చదువుల రంగాల, నీ బ్రతుకు తెరువు కొరకు దేని నిమిత్తమైతే నువ్వు దేవుని పాదాలు పట్టుకుంటున్నావో నిశ్చయముగా నా దేవుడు ఈ దినము వాటన్నిటిని సఫలము చేయబోతూ ఉన్నాడు. ఏది ఎక్కడ విఫలము కాకుండా ఈ దినమంతా నీవు అనుకున్న దానిలో సఫలత నువ్వు చూచెదవుగాక, నీవు అనుకున్న ప్రతి కార్యం సఫలపరచబడునుగాక. అందుకే దావీదు అంటాడు, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. నిజమే, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ప్రార్థన చేసుకుని అడుగు బయటపెట్టు, తప్పకుండా నా ప్రభు ఒక అద్భుతమైన కార్యం చేసి ఈ దినమంతా నీ కార్యాలన్నీ సఫలము చేయబోతూ ఉన్నాడు. దావీదు అన్నట్లుగా నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఎప్పుడు దేవుడు మన కార్యమును సఫలం చేస్తాడు? మన కార్యము ఎప్పుడు సఫలపరచబడుతుంది? పరిశుద్ధ గ్రంథంలో ఒకే ఒక మాట నేను మీతో చెప్తాను, జాగ్రత్తగా వినండి. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం నాలుగవ వాక్యమును నేను చదువుతా ఉన్నాను, జాగ్రత్తగా వినండి. తన కొరకు కనిపెట్టు వాని విషయమై నీవు తప్ప తన కార్యమును సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు నే కాలంలో చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారం మనుషులకు వినబడలేదు. యెషయా గ్రంథంలో చక్కగా రాయబడిన మాట ఏంటి అంటే, దేవుని కొరకు ఏ వ్యక్తి అయితే కనిపెట్టుకొని బ్రతుకుతాడో, దేవుని కొరకు ఏ వ్యక్తి అయితే ఎదురు చూస్తాడో ఆ వ్యక్తి పట్లట ఆయన కార్యము సఫలం చేస్తాడంటండి. అంటే నేను నా దేవుని ద్వారా ఈ కార్యమును నేను చూడాలి అనుకున్నాను, నేను నా దేవుని ద్వారా ఈ కార్యమును అనుభవించాలి అనుకున్నాను, నా దేవుడు తప్పక నా విషయములో ఈ దినము ఈ కార్యము చేస్తాడు అనే ఒక నమ్మకముతో ఆయనను ఎదురు చూస్తే, ఆయన మీద ఆధారపడితేట, ఆయన మీద ఆనుకొనిన వారిని, ఆయన మీద ఆధారపడిన వారిని ఆయన వమ్ము చేయడండి. ఎందుకంటే నా ఈ వ్యక్తి నా మీద ఆధారపడ్డాడు, నేను తప్ప వేరొక సహాయము లేదని నా వైపు చూస్తున్నాడు గనుక నేను ఇతని పట్ల ఒక కార్యము చెయ్యాలి అని దేవుడు ఏం చేస్తాడంటే కార్యం చేసి ముగిస్తాడంటండి. యెషయా గ్రంథంలో అదే అంటున్నారు. ఒక వ్యక్తి నీ కొరకు ఎదురు చూస్తే, ఒక వ్యక్తి నీ ద్వారా మేలులు పొందాలని ఆశపడితే, నీవు తప్ప ఆ కార్యము చేయగలిగిన దేవుడు ప్రపంచంలో ఎవడు లేడు, చేస్తాడు అన్న నమ్మకం కూడా లేదంటండి. అంటే ఏ మనిషి అయినా ఏ దేవుడైనా కావచ్చు, కార్యము చేస్తాడు అనే ఒక నమ్మకం ఉండదంటండి, ఉండదట. ఎందుకని అంటే ఆయన లాంటి వ్యక్తి, ఆయన లాంటి దేవుడు మరొకడు భూమి మీద లేడు. నిజమైన దేవుడు ఆయనే కనుక, సర్వాధికారి ఆయనే గనుక, సకలము చేయగలిగిన దేవుడు ఆయనే గనుక, ఆయన మీద ఏ వ్యక్తి ఆధారపడుతాడో తప్పక కార్యము దేవుడు అతని పట్ల చేసి ముగిస్తాడంటండి. నిజమే. ఈ రోజున ఎందుకు మన కార్యము సఫలపరచబడట్లేదు? ఎందుకు మనం అనుకున్న గమ్యం మనం చేరలేకపోతున్నాం? ఎందుకు మన కోరిక మనసులో కోరికగా నిలిచిపోతుంది అంటే లేఖనం అంటుంది, నీవు ఎదురు చూడవలసిన దేవుని వైపు నీవు ఎదురు చూడట్లేదు. నీవు నమ్మకం పెట్టుకోవలసిన దేవుని మీద నమ్మకం పెట్టుకోవట్లేదు. ఈ రోజున మనిషి దేవుని మీద కంటే, దేవుని మీద ఆధారపడేదానికంటే, దేవుని మీద నమ్మకం పెట్టుకునే దానికంటే నమ్మించి మోసం చేసే మానవుని మీద మనిషి నమ్మకం పెట్టుకుంటున్నాడండి. అందుకే కదా ఈ రోజున మనిషి పతనావస్థలోనికి వెళ్ళేది. చాలా చోట్ల మనం చూస్తున్నాం, వింటున్నామండి. పలానా వ్యక్తి ఇది చేస్తానన్నారు, అతను నేను బాగా నమ్మాను, నమ్మిన నాకు నమ్మక ద్రోహం చేశాడు అనే మాట మనకు చాలా వినపడుతుంది. అలాంటి మనుషులను సమాజంలో మనం కోకొల్లలుగా చూస్తున్నామండి. అంటే మనిషి ఎవరు అంటే మాట తప్పేవాడు, మనిషి ఎవరు అంటే అంతలో మాట మార్చేవాడు. అందుకే ఈ రోజున మనిషి మీద మనిషి ఆధారపడుతున్నందువలనే ప్రపంచపు నలుమూల మీరు ఎక్కడైనా చూడండి, మనిషి ద్వారా మోసపోయాడని చరిత్రలో మనం చూడగలుగుతాం.
మనం చూస్తూనే ఉన్నాం కదండి, మనిషి మనిషిని వెన్నుపోటు పొడుస్తున్నాడు. అంటే నమ్మక ద్రోహం, నమ్మించి నమ్మించి మోసం చేస్తున్న ఈ దినాలలో మనం బ్రతుకుతున్నాం మనం బ్రతుకుతున్నాం. నేనే మాట అండి, అందరినీ ఎక్కడ గుడ్డిగా నమ్మకూడదండి. ఈ రోజున గుడ్డిగా నమ్మే కదా గోతులు పడిపోతున్నా, గుడ్డిగా నమ్మే కదా ఆశీర్వాదకరంగా ఉండవలసిన మన బ్రతుకులు, దీవెనకరంగా ఉండవలసిన మన బ్రతుకులు దీవెనకరమైన అనుభవాలను పోగొట్టుకొని శాపయుక్తంగా బ్రతుకుతున్నా. కారణం ఏంటి అంటే దేవుని మీద ఎదురు చూడవలసిన మనం, దేవుని మీద ఆధారపడవలసిన మనం ఈ రోజున మనిషి మీద మనం ఆధారపడుతున్నందువలన మన బ్రతుకుల కన్నీరే మిగిలిందండి. ఏ కార్యం సఫలపరచబడట్లేదు. మనం చాలా ఊహించుకోవచ్చు, ఈ వ్యక్తి ఇది చేస్తాడు, ఈ వ్యక్తి ద్వారా ఇది కలుగుతుందని. ఏ వ్యక్తి ద్వారా ఏది కలగదండి. ఒకవేళ ఈనాటి వరకు ఆ పరిస్థితుల్లో నీవు ఉన్నావేమో నాకు తెలియదు, అలాంటి పరిస్థితుల మధ్యలో నీవు నలపబడుతున్నావేమో నాకు తెలియదండి. మనస్ఫూర్తిగా మనిషి మీద నీవు ఆధారపడకుండా, మనిషి మీద నీ నమ్మకం ఉంచుకోకుండా, అది నీ వ్యాపార విషయంలో కావచ్చు, నీ చేతి పని విషయంలో కావచ్చు, నీ ఉద్యోగ విషయంలో కావచ్చు, నీ కుటుంబ పరంగా కావచ్చు అండి, ఏదైనా కావచ్చు, మనిషి మీద నీవు ఆధారపడకుండా నిన్ను నిర్మించిన దేవుని మీద నీవు ఆధారపడితే నిశ్చయముగా ఆయన తప్ప నీ కార్యము సఫలము చేయగలిగిన వాడు ప్రపంచంలో ఎవ్వడు లేనేలేడు. ఆయనే నీ కార్యము జరగాలన్నా, నీవు కార్యమును ముగించుకొని వెళ్ళాలన్నా, నీ కార్యం నీ జీవితంలో సఫలపరచబడాలన్నా ప్రపంచంలో ఎవడు తరం కాదు. ప్రపంచంలో ఎవడు చేయలేడు, ఎవడు చేయలేడు. ఆయనకు ఆయనే సాటి, ఆయనకు ఆయనే పోటీ. ప్రపంచంలో ఆయనతో సాటి అయినవాడు, ఆయనకు పోటీ పడినవాడు ప్రపంచంలో మన కళ్ళకి ఎవడు కనపడడు, కనపడలేడు కూడా. ఎందుకు అంటే ఆయన మానవుడు కాదు. ఆయన ఎవరు? సర్వలోకనాథుడు, సర్వలోకానికి సృష్టికర్త. ఆ సృష్టికర్త మీద నీవు ఆధారపడితే నిశ్చయముగా ఈ దినమండి నీవు ఏది కోరుకుంటున్నావో, ఏది జరగాలని ఆశపడుతున్నావో ఈ దినమంతా నా ప్రభు వాటన్నిటిని సఫలము చేయబోతూ ఉన్నాడు. నీ మనసులో ఏ అభిలాష ఉందో, నీ మనసులో ఏ కోరిక ఉందో, నీ మనసులో ఏది చూడాలని ఆశపడుతున్నావో నిశ్చయముగా ప్రభు తప్పక నీ బ్రతుకులు అద్భుతం చేసి ముగించబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీ కోరిక సఫలపరచబడునుగాక, ఈ దినమంతా నీ కోరిక నెరవేర్చబడునుగాక. ఈ దినమంతా నీవు ఏది చూడాలనుకున్నావో తప్పక నా ప్రభు మీద ఆధారపడి ప్రభువుని అడిగి చూడు. ఈ దినమంతా నీ కోరికలన్నిటి నా ప్రభు సఫలం చేయబోతూ ఉన్నాడు. అందుకే లేఖనం అంటుంది, తమ కొరకు అంటే దేవుని కొరకు ఏ వ్యక్తి అయితే కనిపెడుతాడో ఆ వ్యక్తి మనసులో ఉన్న ప్రతి కార్యమును ఆయన తప్ప ఎవరు సఫలం చేయలేడంటండి.
యేసుక్రీస్తు తప్ప ఎవడు దాన్ని నెరవేర్చలేడంటండి. అందుకే ఓ సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో నేను కూడా కోరుకుంటున్నానండి, నీ మనసులో ఏదై ఉందో అది దేవుని వైపు చూచి, ప్రభువా ఈ దినము ఈ కార్యము నా పట్ల జరిగించవా, ఈ వ్యాపారం అంచెలంచెలుగా ఆశీర్వదించండి అయ్యా, నేను దాన్ని చూడాలి, ఈ చేతి పని దీవెనకరంగా మలచండి అయ్యా, నేను దాన్ని చూడాలి, నా కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోనట్లు ఒక అద్భుతం చేయ్యా, నేను దాన్ని చూడాలి, నా పిల్లలు నా మాట వినటం లేదు, నా కుటుంబం అంతా చల్లా చెదురైపోయింది, అంత కట్టబడి అందరూ నా మాట వినున్నట్లుగా, కుటుంబం కుటుంబముగా నిలబడినట్లుగా అన్ని విషయాలు నాకు తోడై ఉండి నన్ను దీవెనకరంగా మలచండి అయ్యా, సఫలం చేయండి ఈ విషయం అని ప్రభువును ఈ దినమున నీవు అడిగి చూడండి. నిశ్చయముగా నీవు కోరుకున్న ప్రతి కోరిక నా ప్రభు నెరవేర్చబోతూ ఉన్నాడు. నీవు ఆశపడిన ప్రతి ఆశను నెరవేర్చబోతూ ఉన్నాడు. నీ కోరికలన్నిటి నా ప్రభు సఫలం చేయబోతూ ఉన్నాడు. నీవు అడగటం ఆలస్యమండి, నా ప్రభు అద్భుతం చేస్తాడు. నీవు ఆధారపడటం ఆలస్యమండి, నీ యొద్దకు దిగ వస్తాడు. నీ మనసులో ఉన్నది ప్రభుతో చెప్పటం ఆలస్యమండి, నీ కన్నీళ్లు తుడుచుటకు ఆయన సింహాసనం విడిచి నీ ప్రక్క నిలచి నీకు తోడుగా నిలబడి అద్భుతాన్ని సృష్టిస్తాడు నా దేవుడు, అద్భుతాన్ని కలగచేస్తాడు నా ప్రభు. ఈరోజు నీవు అడిగి చూడు, కార్యం జరగకపోతే అడుగు. ఎందుకని అంటే ఆయన తప్ప వేరొకడు లేడు. అందుకే లేఖనములో కూడా చక్కగా రాయబడిందండి, చక్కగా రాయబడింది. అందరూ వెలివేశారు. ఒక మాట చెప్పాలి అంటే కొట్టారు, గోతులు పడేశారు, శత్రువులకు అమ్మి పడేశారు. ఆ మిద్యానీయులు తీసుకుని వచ్చి ఐగుప్తు దేశంలో మార్కెట్లో ఒక మేకను అమ్మినట్లుగా, ఒక ఎద్దును అమ్మినట్టుగా, ఒక పశువులను అమ్మినట్లుగా వేలమేసి అమ్మేశారండి. ఎవరిని? యోసేపును. ఏమైనా బాధపడ్డాడా? కాదు. దేవుడు అతనికి చూపెట్టిన తన మనసులో ఉంది, ఏదో ఒక రోజు నా ప్రభు నన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకొని వస్తాడు. ఎందుకని? దేవుడు మాట ఇచ్చాడు, దేవుడు అతనికి కలను కలగచేశాడు. నిశ్చయముగా నా దేవుడు నాతో మాట ఇస్తే అది తప్పకుండా జరుగుతుంది. నేను అనే మాట అండి, ఆటుపోట్లు ఎదుర్కోలేదా? అవాంతరాలు కలగలేదా? అవమానాలు కలగలేదా? శత్రువుల చేతిలో చెక్కబడినట్లుగా చెక్కబడలేదా? చెరసాలలో వేయబడలేదా? ఎన్నో అనుభవాలండి, ఎన్నో ఎన్నో అతనికి ప్రతికూలమైన అనుభవాలు కలుగుతున్నప్పటికీ అతడు దేవుని మీద ఆధారపడ్డాడండి, ఏ మనుషుని మీద కాదు. నేను నా దేవుని మీద నేను ఆధారపడుతున్నాను, నేను నా దేవుని మీద నేను నమ్మకం పెట్టాను, తప్పక ఒకరోజు నాకు ఘనత ఇస్తాడు, నేను అనుకున్న కార్యం సఫలం చేస్తాడు అని ఎక్కడికి వెళుతున్నాండి దేవుని మీద ఆధారపడ్డాడండి. లేఖనములో రాయబడిన మాటను తెలుసా? యెహోవా యోసేపుకు తోడై ఉండినందువలన అతడు చేస్తున్న ప్రతి పనిని అతడు చెయ్య పూనుకున్న ప్రతి కార్యమును దేవుడు ఏం చేశాడంట? సఫలము చేస్తూ వచ్చాడంటండి. ఎక్కడ? అన్యుల దేశంలో. అన్యుల దేశంలో ప్రతి కార్యమును దేవుడు సఫలం చేస్తూ వచ్చాడంట. ఏది కూడా ఎక్కడో కూడా విఫలము కాలేదండి. శత్రువులే బెత్తరపోయారు. అరే బాబు, ఇంతటి జ్ఞానవంతులమైన మేమే ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటే విఫలమైపోతున్నాయి, సఫలం కావట్లేదు. మరి నువ్వెందుకు ఏది పట్టుకున్నా, ఎక్కడ అడుగు పెట్టినా, ఏది చెయ్యాలని పూనుకున్నా ఎందుకు ఇంత దీవెనకరంగా నిలబడగలిగావు అంటే ఒకటే శత్రువులే చెప్తారండి, యెహోవా యోసేపునకు తోడై ఉండుట అందరు గమనించారంటండి. యోసేపు, నీ దేవుడు నీకు తోడై ఉన్నాడయ్యా, గనుక ప్రతి కార్యము నువ్వు సఫలాన్ని చూడగలుగుతున్నావు. ఇది నీ శక్తి కాదు, ఇది నీ బలం కాదు, ఇది కేవలం నీవు ఆధారపడిన దేవుడు నీ కార్యమును సఫలం చేస్తూ వచ్చాడు అని శత్రువులే మాట్లాడుకున్నారండి. నిజమే, నేను అనే మాట, కొట్టబడిన వాడు, నెట్టబడిన వాడు, గోతులో వేయబడిన వాడు, మార్కెట్లో అమ్మబడిన వాడు, బానిసగా వెళ్ళినవాడు, అతని బ్రతుకు ఎందుకంత ఆశీర్వాదకరంగా నిలబడింది అంటే, కొట్టబడినప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు, గుంటలో వేయబడినప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు, అమ్మి వేయబడినప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు, మార్కెట్లో వేలం వేసేటప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు, ఐగుప్తు దేశంలో రాజు దగ్గరికి వెళ్ళిన దేవుడు తోడై ఉన్నాడు, చెరసాల మధ్యలోనికి వెళ్ళిన దేవుడు తోడై ఉన్నాడు, ఏ పని ప్రారంభించిన దేవుడు తోడుగా ఉన్నాడు. ఎందుకని? ఇతడు దేవుని కొరకు కనిపెట్టాడు. ఒక రోజు వస్తుంది, నేను ఆశీర్వాదకరంగా నిలబడే రోజు ఒక రోజు వస్తుంది, నేను దానిని చూస్తాను, తప్పక నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు అని దేవుని మీనే మనసు నిలుపుకున్నాడంటండి. దేవుని మీనే ఆధారపడ్డాడంటండి. అందుకే అతని జీవిత చరిత్ర మనకు చెప్తుంది, అతడు చేయునదంతయు సఫలపరచబడెను. ఎందుకు అతడు చేయునదంతయు అంటే ఒకటే, ఇతడు దేవుడి కొరకు ఎదురు చూశాడు, దేవుడు ఇతనికి తోడై ఉన్నాడు. నా ముగింపు మాటలుగా నేను కూడా మీతో చెప్తున్నానండి, యోసేపుకు తోడై ఉండి యోసేపును ఆశీర్వదించిన దేవుడు, యోసేపు చేయునదంతయు సఫలపరిచిన దేవుడు, మరి మనది మనము చేస్తున్న ప్రతిదీ ఎందుకు సఫలం చేయడు? మనము చేస్తున్న దానిలో ఎందుకు ఒక దీవెనను కలగచేయడు అంటే ఒకటే, మనం దేవుని మీద ఆధారపడకపోయినందువలన. ఒకే ఒక చిన్న నిర్ణయం అండి, నీవు దేవుని మీద ఆధారపడు. యోసేపు దేవుని మీద ఆధారపడినట్లుగా, యోసేపు దేవుని ముఖమును చూచినట్లుగా, యోసేపు దేవుని మీద నమ్మకాన్ని పెంచుకున్నట్లుగా నీవు కూడా దేవుని మీద నమ్మకాన్ని పెంచుకొని చూడు, దేవుని మీద ఆధారపడి చూడు. అన్యుల దేశంలో యెహోవా యోసేపునకు తోడై యోసేపును దీవెనకరంగా నిలబెట్టి అతడు చేయునదంతయు సఫలము చేసినట్లుగా నీవు దేవుని సన్నిధిలో దేవుని మీద ఆధారపడి దేవుని మీద నమ్మకాన్ని పెట్టుకొని అడుగు బయటికి వేసి చూడు. ఈ దినమంతా నీవు ఎక్కడకు వెళ్ళినా నీవు చేయనదంతయు నా దేవుడు సఫలం చేయబోతూ ఉన్నాడు. నీవు చేయనదంతయు నా దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతూ ఉన్నాడు. నీవు చేయనదంతయు నా దేవుడు దీవెనకరంగా మలచబోతూ ఉన్నాడు. నీ వ్యాపారంలో ఒక దీవెన నువ్వు చూడబోతూ ఉన్నావు. నీ చేతి పనిలో ఒక దీవెన నువ్వు చూడబోతూ ఉన్నావు. నీ వ్యవసాయ రంగంలో ఒక దీవెన నువ్వు చూడబోతూ ఉన్నావు. నిశ్చయముగా ఈ దినమంతా నీవు ఏది చెయ్యాలని పూనుకొనినా, ఏది ప్రారంభించాలని ఆశపడుతూ ఉన్నా, నా ప్రభు నీ కుటుంబం పట్ల ఒక కార్యమును సఫలం చేయబోతూ ఉన్నాడు. ప్రతి కార్యం సఫలపరచబడునుగాక, ప్రతి కార్యం నెరవేర్చబడునుగాక. నీవు అనుకున్న ప్రతి కార్యములో ఈ దినమంతా నీవు జయమును చూచెదవుగాక, జయమును అనుభవించెదవుగాక, జయముతో నీవు సాగి వెళ్ళుదువుగాక. నిశ్చయముగా నేను ప్రకటించే యేసు నీ బ్రతుకుల్లో ఒక నవనూతనమైన కార్యం చేసి ఈ దినమంతా నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును నా ప్రభు సఫలపరచబోతూ ఉన్నాడు, సఫలము చేయబోతూ ఉన్నాడు. నీవు చేయవలసిన ఒక్కటే, ఆయన మీద నీవు ఆధారపడి అడుగు ముందుకు వేయి. నీ వ్యాపారం చేయాలన్నా ఆయన మీద ఆధారపడి అడుగు ముందుకు వేయి. దినము నీవు ఏది ప్రారంభించాలి అన్నా ఆయన మీద ఆధారపడి అడుగులు వేయి. నీ జీవితంలో అద్భుతం జరగకపోతే అడుగు, నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యం జరగకపోతే అడుగు, తప్పక ఆయన చేసి ముగిస్తాడు. ఎందుకంటే వాక్యము తప్పు కాదు కదా, వాక్యము సత్యము కదా. సత్యమైన వాక్యమే నీతో మాట్లాడుతూ ఉంది. నీవు నా మీద ఆధారపడితే, నీవు నా మీద నమ్ముకుంటే, నీవు నా కొరకు ఎదురు చూస్తే, నేను నీ కార్యం ఏం చేస్తాను? సఫలము చేస్తాను, దానిని నెరవేరుస్తాను అన్నట్లుగండి. ఈ దినమంతా నా దేవుడు మీకు తోడే ఉండి మీ కార్యములన్నీ సఫలము చేయునుగాక. నిశ్చయముగా ఈరోజు నా ప్రభు మీకు తోడే ఉండి మీ కార్యాలన్నింటిని సఫలము చేయునుగాక. అందుకే కీర్తనకారుడు అంటారు, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెడుచున్నాను. మన కార్యం సఫలము కావాలి అంటే మనం దేవుని మీద ఆధారపడాలండి. అంటే దేవుని కొరకు మనం ఎదురు చూడాలి. అంటే నీవు తప్ప చేయగలిగిన వాడు ఎవడు లేడు అని ఆయన మీద నువ్వు ఆధారపడి ఆయన వైపు చూస్తే తప్పక నీ కార్యాలన్నిటి నా ప్రభు సఫలం చేస్తాడు. తల వంచండి, వచ్చిన ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిజమే, మా కార్యము సఫలము కావాలి అంటే మేము నీ కొరకు ఎదురు చూడాలని, సఫలము చేయగలిగిన నీ మీద మేము ఆధారపడాలి. మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా నాయన ఈ దినమంతా ఈ బిడ్డలు ఏది ప్రారంభించాలనుకున్నా, ఏది చేయాలని కోరిక కలిగిన నిశ్చయముగా ఈ దినమంతా నాయన వీరి కుటుంబ పోషణ విషయంలో, వీరి బ్రతుకు తెరువు విషయంలో ఏది చేయాలని ప్రారంభిస్తున్నా మీరు తోడే ఉండి ప్రతి కార్యమును సఫలము చేయబోతున్నందుకై మీకు స్తోత్రం, నెరవేర్చబోతున్నందుకై మీకు స్తోత్రం తండ్రి. ఓ సేవకుడిగా మనసారా కోరుకుంటున్నాను, ఈ దినమంతా ప్రజలకు కాపుదల ఇవ్వండి. ఈ దినమంతా చేయదలిచిన ప్రతి కార్యమును సఫలం చేయండి. ప్రతి కార్యం సఫలపరచబడునుగాక.
ఈ దినం చేస్తున్న వ్యాపారమే కానివ్వండి, చేతి పనే కానివ్వండి, వ్యవసాయమే కానివ్వండి, ఉద్యోగమే కానివ్వండి, చదువుల రంగాలే కానివ్వండి, ఆత్మీయ స్థితే కానివ్వండి, ఈ దినమంతా మీరు తోడై ఉండి ప్రతి కార్యమును సఫలము చేసి మీ సన్నిధిలో బిడ్డలను సాక్షిగా నిలుపుకోమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు ఈ దినమంతా మీకు తోడై ఉండి మీ కార్యాలన్నింటినీ, మీరు అనుకున్న ప్రతి కార్యాలన్నింటినీ నా ప్రభు సఫలం చేయునుగాక.